Mummidivaram నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి పొన్నాడ వెంకట సతీష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి దాట్ల బుచ్చిబాబుపై ఐదు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ బీసీ, మత్స్యకార, శెట్టిబలిజ, కాపు ఓటర్లు అధికం. అభివృద్ధి లేకపోవడం, పాలనపై ప్రజల్లో సంతృప్తి లేదు. ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా ఎమ్మెల్యే పైన అంతగా వ్యతిరేకత లేదు. ఇటు టీడీపీ నేత దాట్ల బుచ్చిబాబుకి కూడా పాజిటివ్ ఉంది. ఈ టికెట్ జనసేన ఆశిస్తోంది. టీడీపీ జనసేనల్లో ఎవరు పోటీ చేసినా పోల్ మేనేజ్మెంట్ కీలకం కానుంది. ఓవరాల్గా చూస్తే ఇక్కడ టఫ్ ఫైట్ కనిపిస్తున్నా జనసేన టీడీపీ పొత్తు నేపథ్యంలో కూటమికి ఎడ్జి ఉండే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.